నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. మీకు ఒక వీడియో చూపిస్తాను. వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ పీసీసీ చీఫ్ ప్రచారం ముగించుకుని వెళ్తుంటే కొంతమంది వైఎస్ అభిమానులు, వైఎస్ కుటుంబానికి మేము అభిమానులు అంటూ ఆమె కారు దగ్గరకు వచ్చి కొంతమంది ఫోటోలు దిగుతున్నారు, కొంతమంది జై jagan అంటూ నినాదాలు చేశారు, jagan ప్రస్తావన తీసుకొచ్చారు. ఏం మాట్లాడారో ఒకసారి మనం చూద్దాం.
ఆలోచించండి చాలు. నా కోసమే.
మేడం jagan
very good.
Madam, YS YS కుటుంబం మేడం మేము.
నాకు కూడా jagan అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడం తప్పు కదా.
Okay madam.
నాకు కూడా jagan అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టడం కరెక్ట్ కాదు కదా, ఇదే అన్నారు ఇక్కడ. ఒకసారి మళ్ళీ
వైఎస్ కుటుంబం మేడం మేము.
నాకు కూడా jagan అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడం తప్పు కదా.
Okay madam.
ఇది చాలా క్లియర్గా చెప్పారు. నాకు కూడా jagan అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టడం కరెక్ట్ కాదు కదా. ఇది వైఎస్ షర్మిల గారు చేసినటువంటి కామెంటు. కొంతమంది అభిమానులు అక్కడికి వచ్చారు, వైఎస్ కుటుంబానికి సంబంధించిన అభిమానులు కావచ్చు, వైసీపీ కార్యకర్తలు అనుకుంటా బహుశా జై jagan అంటూ నినాదాలు చేసిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అంటే చాలా క్లియర్గా ఉన్నారు వైఎస్ షర్మిల గారు. ప్రత్యేక హోదా విషయం తాకట్టు పెట్టారు ys jagan గారు. రాష్ట్రానికి సంబంధించి ఏదైతే హామీలు గతంలో ఇచ్చి ఉన్నారో వాటిని వేటిని కూడా నెరవేర్చలేదు. కుటుంబం వేరు, రాజకీయం వేరు, చాలా క్లియర్గా ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. కుటుంబానికి సంబంధించి ఎలాంటి ఆరోపణలు, విమర్శలు వైఎస్ షర్మిల గారు ఇప్పటివరకు చేయలేదు. కేవలం సబ్జెక్టే మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ys jagan గారు ఎలాంటి హామీలు అయితే ఇచ్చారో, ఇటు పోలవరం కావచ్చు, ప్రత్యేక హోదా కావచ్చు, ఇంట్లో రాష్ట్ర అభివృద్ధి కావచ్చు, వీటి ప్రాతిపదికనే విమర్శలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని టార్గెట్ చేసుకుంటూ విమర్శలు చేస్తున్నారు. గతంలో ఇచ్చినటువంటి హామీలు ఎందుకు అమలు చేయట్లేదు? మీరు పూర్తిగా బీజేపీకి బానిసలాగా వ్యవహరిస్తున్నారు, రాష్ట్ర ప్రజలను కూడా బీజేపీ బానిసలుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారంటూ విమర్శలు చేస్తున్న విషయం కూడా మనకు తెలిసిందే. ఇక్కడ కూడా చాలా క్లియర్గా వైఎస్ షర్మిల గారు ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు కదా, ప్రత్యేక హోదా రాకుండా మీరు కూడా కారణమయ్యారు కదా అని చెప్పి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఆమె పీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎక్కడ కూడా పర్సనల్ అటాకింగ్ అనేది ఏం లేదండి. వైఎస్ షర్మిల గారి మీద ఆమె ఇంటి పేరు విషయంలో కావచ్చు, రకరకాలుగా అసలు వైఎస్ కూతురే కాదన్నట్టుగా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడారు. కానీ ఏ ఒక్కరోజు కూడా కుటుంబం లోపల ఉన్న అంశాలని ప్రస్తావించలేదు వైఎస్ షర్మిల గారు. కేవలం రాష్ట్రానికి జరిగిన అన్యాయానికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఏవైతే పనులు సక్రమంగా చేయాలో, ఏది చేయలేదో వాటిని ప్రశ్నిస్తున్నారు వైఎస్ షర్మిల గారు. jagan అంటే నాకు ఇష్టమే, కానీ ప్రత్యేక హోదా ఏమైంది అని చాలా సూటిగా కరెక్ట్గా ప్రశ్నించారు వైఎస్ షర్మిల గారు. ఇక్కడ మనం ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు, భవిష్యత్తులో అంటే సమీప భవిష్యత్తులో who killed బాబాయ్ దీన్ని కూడా ప్రశ్నించే అవకాశం ఉన్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఇప్పటివరకు కూడా కేవలం రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయం, బీజేపీకి బానిసలుగా మారి రాష్ట్రానికి ఏ విధంగా అన్యాయం జరుగుతుందో ఈ విధంగానే విమర్శలు జరుగుతూ పోతున్నాయి. కానీ భవిష్యత్తులో who killed బాబాయ్, బాబాయ్ని ఎవరు హత్య చేయించారు, ఎవరు హత్య చేశారు, వీరి వెనకాల ఎవరున్నారు, దీంతో పాటు వైఎస్ షర్మిల గారు సూటిగా ఒక విషయాన్ని ప్రశ్నించే రోజు తొందరలోనే ఉందని చెప్తున్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి ఎవరైతే నిందితులుగా ఉన్నారో వాళ్ళని కాపాడే ప్రయత్నం ఎందుకు జరుగుతుంది అని ప్రశ్నించే రోజు అతి తొందరలోనే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒకవైపు రాష్ట్ర సమస్యలకు సంబంధించి బీజేపీకి ఏ విధంగా బానిసగా మారిపోయారు. బీజేపీ అంటే అబ్రివేషన్ కూడా చెప్పారు, బి అంటే బాబు, జే అంటే jagan, పి అంటే పవను. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష నాయకులు బీజేపీకి బానిసలుగా మారిపోయారంటూ ఈ విధంగా సూటిగా ప్రశ్నిస్తూనే మరొక వైపు అతి తొందరలోనే కుటుంబానికి సంబంధించిన అంశాలు కూడా లేవనెత్తే అవకాశం ఉందని సమాచారం వస్తుంది. ఎందుకంటే సునీత గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత ఎవరైతే ఉన్నారో సునీత వైఎస్ షర్మిల గారితో భేటీ అయ్యారు. ముఖ్యంగా రాజకీయాలకు సంబంధించి కొంత లోతుగా చర్చలు జరిగినట్టుగా తెలుస్తుంది. రాజకీయంగా చర్చలు ఎందుకు జరుగుతున్నాయంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి కోర్టును ఆశ్రయించడం, సిబిఐ విచారణకు ఆమె కోరడం, తర్వాత మొదటి నుంచి కూడా సునీత గారికి చాలా సహకారం అందిస్తూ వస్తున్నారు వైఎస్ షర్మిల గారు. సిబిఐ ముందు వాంగ్మూలం ఇచ్చిన పరిస్థితి కూడా చూసాం. సో న్యాయ స్థానాల పరంగా న్యాయం దక్కే విధంగా ఏదైతే సహకారం అందిస్తున్నారో సునీతకి వైఎస్ షర్మిల గారు, ఇక రాజకీయంగా కూడా కొంత కలిసి పనిచేసే విధంగా ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దాంట్లో భాగంగానే రాజకీయ చర్చలు కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. పీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యత చేపట్టిన తర్వాత ఫస్ట్ టైం సునీత గారు షర్మిల గారిని కలుస్తున్నారు. రాజకీయంగా అంటే పోటీ చేసే విషయం కూడా ప్రస్తావించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకొని వైఎస్ షర్మిలతో పాటు సునీత గారు కూడా నడిచే అవకాశం కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. గత కొన్ని రోజులుగా మనం వార్తలు చూస్తున్నాం, వైఎస్ అవినాష్ రెడ్డి కడప ఎంపీగా పోటీ చేయబోతున్నారు. అదే స్థానం నుంచి వైఎస్ షర్మిల గారు కూడా ఎంపీగా పోటీ చేసే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. Y S Sharmila versus Y S Avinash Reddy ఈ ఎన్నికల్లో ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. ప్రచారంలో భాగంగా వైఎస్ సునీత ఎవరైతే వివేకానంద రెడ్డి గారి కుమార్తె ఉన్నారో వారు కూడా ప్రచారంలో తిరిగి తనకు జరిగిన అన్యాయాన్ని ys jagan గారు ఏదైతే వీళ్ళు నిందితులకి సహకారం అందిస్తూ పోతున్నారో వీటన్నిటికి సంబంధించి చాలా లోతుగా ప్రశ్నించే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఈ రోజు వరకు కూడా వైఎస్ షర్మిల గారు కుటుంబ ప్రస్తావన తీసుకురావట్లేదు, కేసుల ప్రస్తావన తీసుకురావట్లేదు. కానీ ఆ రోజు కూడా త్వరలోనే జరిగే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇప్పటివరకు మనం చూసాం కొంతమంది అభిమానులు అక్కడికి వచ్చి మేము వైఎస్ ఫ్యామిలీకి అభిమానులు అని చెప్పి jagan గారు ప్రస్తావన తీసుకొస్తున్నారు, జై jagan అంటూ నినాదాలు చేస్తుంటే అప్పుడు షర్మిల గారు అన్నారు, jagan గారు అంటే నాకు ఇష్టమే, jagan అన్న అన్నయ్య కాబట్టి, కానీ రాజకీయంగా విమర్శిస్తున్నాను, ప్రత్యేక హోదాను పూర్తిగా బీజేపీకి బానిసైపోయి తాకట్టు పెట్టారు కాబట్టి ఆ విషయాన్ని నేను సూటిగా ప్రశ్నిస్తున్నానని చెప్తున్నారు వైఎస్ షర్మిల గారు. సో రాజకీయ విమర్శలతో పాటు భవిష్యత్తులో కుటుంబానికి జరిగినటువంటి అన్యాయానికి సంబంధించి లేవనెత్తే అవకాశం ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. చూద్దాం, సునీత గారు ఈరోజు భేటీ అయ్యారు కాబట్టి రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, ముందు ముందు ఎలాంటి పదునైన విమర్శలు వైఎస్ షర్మిల నుంచి వస్తాయో మనం చూడాల్సిన అవసరం ఉంది. Thank you.